నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఏఎన్యూ క్వశ్చన్ పేపర్ లీకేజీ నిందితులు అరెస్ట్. వివరాలు వెల్లడించిన ఎస్పీ సతీష్ కుమార్. పీజీఆర్ఎస్ కి పోటెత్తిన ఫిర్యాదులు. కలెక్టర్ నాగలక్ష్మికి మొరపెట్టుకున్న బాధితులు. రైతు సమస్యలు పరిష్కరించాలి డిమాండ్ చేసిన రైతు సంఘాల సమన్వయ సమితి. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో బీఈడీ ప్రశ్నాపత్రం లీకేజ్ వ్యవహారంలో నిందితుల్ని పెదకాకాని పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు సోమవారం ఎస్పీ సతీష్ కుమార్ తన కార్యాలయంలో నిందితుల్ని మీడియా ముందు ప్రవేశపెట్టి కేసు వివరాలు వెల్లడించారు. పరీక్షకు 40 నిమిషాల ముందు సంబంధిత ప్రిన్సిపల్స్ పాస్వర్డ్ ద్వారా సాఫ్ట్ కాపీని తీయాల్సి ఉంటుందని చెప్పారు. ఈ క్రమంలో వినుకొండ వివేకానంద కళాశాల కరస్పాండెంట్ రఫీ అతని కంప్యూటర్ ఆపరేటర్తో కలిసి ప్రశ్నపత్రాన్ని ముందుగానే సామాజిక మాధ్యమాల్లో షేర్ చేశారని చెప్పారు. ఈ నేపథ్యంలోనే మొత్తం 10 మందిని ఈ కేసులో అరెస్టు చేశామని అన్నారు.
7th ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో క్వశ్చన్ పేపర్ లీక్ అయినట్టు అరౌండ్ 2:10కి వాళ్ళు vice chancellor as well as exam coordinator వాళ్ళకి క్వశ్చన్ పేపర్ లీక్ అయినట్టు సమాచారం రావడం జరిగింది. దాని మేరకు వాళ్ళు సాయంత్రం వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఇలా question paper perspectives of child development పైన ఆ రోజు ఎగ్జామ్, బిఎడ్ ఎగ్జామ్. సో మనం అప్పుడు నుంచి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసినప్పుడు మన ఇన్వెస్టిగేషన్ ఎవరు మొబైల్లో ఆ క్వశ్చన్ పేపర్ షేర్ అయిందో వాట్సాప్లో షేర్ అయింది. సో ఎవరు మొబైల్లో ఆ వాట్సాప్ షేర్ అయిందో అక్కడ నుంచి మన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము. ధీరన్ అని చెప్పేసి ఆ వ్యక్తి పైన నుంచి ఇన్వెస్టిగేషన్ వెనక స్టార్ట్ చేసాము. అలాగా వెనక వెళ్తుండగా link all the way to వినుకొండలో ఉన్న వివేకానంద కాలేజీకి వెళ్ళింది ఆ లింక్. వివేకానంద కాలేజ్ తర్వాత అలీ కాలేజ్, తర్వాత చైతన్య కాలేజ్ అని అనుకోండి, చైతన్య కాలేజ్, ఇంకొకటి ఆజాద్ కాలేజ్. 4 కాలేజీకి కూడా చైర్మన్ రఫీ అని చెప్పి ఉన్నారు. డీటెయిల్స్ అందరికీ ఇస్తాను. సో ఆ రఫీ కరస్పాండెన్స్ కూడా ఈ 4 కాలేజీకి కూడా, 3 కాలేజ్ వినుకొండలో ఉంది, ఒక కాలేజ్ అమరావతిలో ఉంది. సో వాళ్ళు ఏమి చేశారంటే దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రాసెస్ ఇంపార్టెంట్. మనకి 2024 డిసెంబర్లో ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. ఏ నోటిఫికేషన్ ఇచ్చారంటే, క్వశ్చన్ పేపర్ గతంలో ఫిజికల్ కాపీ ఇచ్చేవాడు ఈ సంవత్సరం 2025 నుంచి కూడా మన సాఫ్ట్ కాపీ సీడీలో 1 డే బిఫోర్ కన్సర్న్డ్ కాలేజెస్కి పంపిస్తారు. దానికి పాస్వర్డ్ 40 మినిట్స్ ముందు, ఎగ్జామ్ జరగబోతున్న 40 మినిట్స్ ముందు పాస్వర్డ్ కన్సర్న్డ్ కరస్పాండెన్స్కి పంపిస్తారు. అంటే ఆచార్య నాగార్జున యూనివర్సిటీ కిందకి 63 అఫిలియేటెడ్ కాలేజెస్ ఉన్నాయి. 23 సెంటర్ల ఎగ్జామ్ జరిగింది. ప్రతి ఒక్క కాలేజీలో ఉన్న ఎగ్జామ్ కోఆర్డినేటర్ లేకపోతే ప్రిన్సిపల్కి ఈ పాస్వర్డ్ చేరుతుంది. ఆ పాస్వర్డ్ని తో పాటు సీడీని ఓపెన్ చేస్తూ ప్రింట్అవుట్ తీస్తూ ఎగ్జామ్కి అందరూ క్వశ్చన్ పేపర్ 2 o'clockకి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇది ప్రాసెస్. సో అదేవిధంగా ఆ రోజు కూడా మన కరస్పాండెన్స్ కమ్ ప్రిన్సిపల్ గారికి పాస్వర్డ్ షేర్ చేయడం జరిగింది 40 మినిట్స్ ముందు. వాళ్ళు ఇమీడియట్గా దాన్ని వాళ్ళకి అసిస్టెంట్ రాజు అని చెప్పి ఉన్నారు, ఆ వ్యక్తి క్వశ్చన్ పేపర్ని అంటే ఆ సాఫ్ట్ కాపీని వాళ్ళు మొబైల్కి పంపించారు. ఆ రాజు అనే వ్యక్తి ఏం చేశారంటే 4 ఒరిస్సా ఏజెంట్స్ ఉంటారు, ఏజెన్సీకి పంపించారు. ఏజెంట్స్ వాళ్ళు ఒక వాట్సాప్ గ్రూప్లో దాన్ని షేర్ చేయడం జరిగింది. అంటే దీని వెనక ఏంటంటే ఒరిస్సాలో దాదాపు 6000 బిఎడ్ సీట్స్ పర్ ఇయర్ ఉంటాయి. కానీ అక్కడ డిమాండ్ ఎక్కువ కాబట్టి మనం ఇటువైపు మన ఆంధ్రాలో కూడా ఈ బిఎడ్ ఎగ్జామ్స్ అనేది యూనివర్సిటీస్లో అలా రాస్తుంటారు. సో ఇక్కడ కూడా అరౌండ్ 6000 సీట్స్ ఓన్లీ ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో మాత్రమే 6000 సీట్స్ ఉంది. దీన్ని ఈ సీట్స్ కాన క్యాండిడేట్స్ మనం ఒరిస్సా నుంచి ఇక్కడ వస్తారు. ఒరిస్సా నుంచి తీసుకుని రావాలంటే ఏజెన్సీ తీసుకుని వస్తారు యాక్చువల్లీ. సో కాబట్టి పాస్ పర్సంటేజ్ ఒకటి, అదేవిధంగా ఏజెంట్స్ సాటిస్ఫై అవడం ఒకటి, ఈ రెండు మోటివ్ మెయిన్గా పెట్టుకుని, because admissions అప్పుడే ఫుల్ అవుతాయి, దాన్ని ఒక మోటివ్గా పెట్టుకుని ఈ క్వశ్చన్ పేపర్ని రిలీజ్ చేయడం జరిగింది. సో that pass percentage కానీ స్టూడెంట్స్ కానీ సాటిస్ఫై అవుతారు అనే ఉద్దేశంలో ఈ వాట్సాప్ మెసేజ్ రాజు నుంచి ఈ ఏజెంట్స్ నలుగురికి కూడా, ఒరిస్సా చెందిన ఏజెంట్స్ నలుగురికి కూడా షేర్ చేయడం జరిగింది. సో దాంట్లో ఒక వాట్సాప్ గ్రూప్ బీమ్యాట్ను ఒక వాట్సాప్ గ్రూప్లో వాళ్ళు షేర్ చేశారు. దాంట్లో ఒరిస్సా స్టూడెంట్స్ ఉంటారు, దాంట్లో షేర్ చేయడం జరిగింది. ఇది జరిగిన విషయం.
Guntur జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం పీజీఆర్ఎస్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం జరిగింది. కృష్ణా, Guntur పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నియమావళి ముగిసిన తర్వాత జరిగిన మొదటి కార్యక్రమం కావడంతో ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులు స్వీకరించి వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రజల సమస్యల్ని పరిష్కరించాలని సంబంధిత శాఖల అధికారులకి కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు.
నేను నివసిస్తున్న స్థలం రామకంటకం పూర్వీకులు నుండి అంటే 4 తరాల నుండి 100 సంవత్సరాల పైన నుంచి మేము నివసిస్తున్నాం. అందులో ఊరు ఏర్పాటు కాడ నుంచి ఇంటి పన్ను, కరెంటు బిల్లు కూడా కలవ మాకు. ఇప్పుడు కూడా మా పేరు మీద ఉన్నాయి. ఇలాంటి స్థలాన్ని 8 లక్షలకు కబ్జా చేయాలని గ్రామ పంచాయతీ అధికారులు ప్లస్ ఎంఆర్ఓ, వీళ్ళకి సపోర్టింగ్ పోలీసులు, మళ్ళీ వీళ్ళకి అదర్టిగా రాజకీయ పలుకుబడి. ఇలాంటి సందర్భాన్ని కోర్టు తీర్పు ఇచ్చిన దాన్ని, కోర్టు తీర్పులో ఉన్న దాన్ని 2006, 2012 కోర్టు తీర్పు ఇచ్చిన నా స్థలం బజారు లేదు, నా స్థలం ఉందని ఆ స్థలాన్ని బజారుని అడ్డబెట్టుకొని ఆ స్థలాన్ని కబ్జా చేయడానికి ఈ విధంగా పూర్తిగా ఉన్నాయి. గ్రామ కంటకం సంబంధించిన సంబంధంలో దాంట్లోది 80 అడుగుల పారి గోడను పూర్తిగా పడేసి ఇల్లుని డ్యామేజ్ చేశారు. కారణం
ఇప్పుడు కోర్టులో వేసిందా అది?
వేసాం సార్
ఎవరికి వచ్చింది తీర్పు?
2006, 2012లో మాది. ఇప్పుడు ఆ స్థలాన్ని కబ్జా చేయడానికి వేరే అతని పేరు మీద వారు దావా వేయించారు, ఏసబైన అతని పేరు మీద. ఆయన తురకపాలెం వాస్తవ్యుడు. అలాంటి సందర్భం తీసుకొచ్చి పెట్టేశారు.
ఎంఆర్ఓ చెప్పావా?
ఎంఆర్ఓ ఫిర్యాదు ఇచ్చాము, ఫిర్యాదు ప్రకారం వచ్చారు, సర్వే చేయడానికి వచ్చారు.
ఏమన్నాడు?
వచ్చామంటున్నాడు, మేము కోర్టులో ఉంది, మేము సర్వే చేయడానికి వీలు పడదన్నారు. కోర్టులో ఉండగా 80 అడుగుల పారీ గోడని, 80 అడుగుల పారీ గోడని ఎలా పాడేశారు అని క్వశ్చన్ వేసినందుకు పిల్లగాని సొక్కపట్టుకుని కొట్టిన ఎస్ఐ సదాశివరావు. ఆ కంప్లైంట్ కలెక్టర్ గారు ఆదేశాలు ఏంది? స్టేషన్ పై అధికారి ఎవరు? సిఐ. సిఐ ఉండగా ఎస్ఐకి సంబంధం ఏంది అంటే సమాధానం చెప్పలేని ఎంఆర్ఓ. కొట్టింది ఎవరు? ఎస్ఐ. నేను కొట్టమనలేదు అంటాడు ఎంఆర్ఓ, నేను పట్టుకోమనలేదు అంటాడు ఎంఆర్ఓ. ఆయన చెప్పాడని నేను కొట్టుకున్నాను అంటాడు ఈయన. ఒకళ్ళ మీద ఒకళ్ళు వివాదం.
Okay right. ఇప్పుడు మీకేం కావాలా?
నాకు వాళ్ళకి పోయి వాళ్ళని ఉద్యోగాన్ని తొలగించాలి.
వరగాన్ గ్రామంలో నా పొలం ఉందండి. నాకు 3 ఎకరాలు, 5.5 ఎకరం ఉంది. దాంట్లో కొంత తగ్గించారు. 3 ఎకరాల్లో తీసుకెళ్ళి పొలం దేవుడి మాన్యంలో కలిపేశారండి నా పొలాన్ని. అడిగితే తహసీల్దార్ కంప్లైంట్ ఇచ్చాము. ఇంత మటుకు ఏ స్పందన లేదు. కలెక్టర్ కంప్లైంట్ ఇద్దామని వచ్చామండి. ఎవరు చేశారనేది తెలియదు నాకు. నా పొలం నాకు కావాలి, నాకు న్యాయం చేయాలని చెప్పేసి వచ్చి అడుగుతున్నాను.
మీ పట్టా ల్యాండ్ అమ్మా? పట్టా ల్యాండా?
పట్టా ల్యాండ్ అండి నాది. నాది తీసుకెళ్ళి దేవుడి మాన్యంలో కలిపారు.
ఎంత పట్టా ల్యాండ్?
పట్టా ల్యాండ్ వచ్చేసి మొత్తం 3 ఏకర్స్లో వచ్చేసి ఒక 1.5 ఎకరం వచ్చేసి దేవుడి మాన్యంలో కలిపేశారు. అది ఎందుకు ఎట్లా చేశారు సర్వే? మాకేం కంప్లైంట్ ఇవ్వలేదు, మేము చేస్తున్నాం సర్వే చేస్తున్నాం అని ఏం చెప్పకుండానే తీసుకెళ్ళి దేవుని మాన్యంలో కలిపారు. అది ఎట్లా కలుపుతారు?
ఎంఆర్ఓని అడిగారా?
ఎంఆర్ఓని అడిగాము, ఏ స్పందన లేదు, ఏ రెస్పాన్సిబిలిటీ లేదు అసలు.
ఏమన్నాడు?
అందుకే కలెక్టర్ కంప్లైంట్ ఇద్దామని చెప్పేసి.
ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారమ్మా?
మాది నాకు పొలం నాకు చెప్పకుండా సర్వే ఎట్లా చేస్తారండి? సర్వే చేసేటప్పుడు కంప్లైంట్ చెప్పాలి కదా మాకు, మీ పొలాన్ని కొలుస్తున్నాం అని చెప్పాలి కదా. చెప్పకుండా తీసుకెళ్ళి కలిపేసేస్తారు అట్లా. అది కరెక్ట్ కాదు కదా, మేము కంప్లైంట్ ఇద్దామని వచ్చాము.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలకు అనుగుణంగా రైతులకి మద్దతు ధరల చట్టాన్ని అమలు చేయాలని AndhraPradesh రైతు సంఘాల సమన్వయ సమితి డిమాండ్ చేసింది. రైతు రంగ సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ సోమవారం చుట్టుకుంట సెంటర్లోని వ్యవసాయ శాఖ కార్యాలయం వద్ద రైతు సంఘాల సమన్వయ సమితి నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా సమితి నాయకులు జమలయ్య, కొల్లి రంగారెడ్డి మాట్లాడారు. రైతుల ఆదాయాన్ని పెంచి వారి ఆత్మహత్యల్ని నివారించాలని, రుణ ఉపశమన చట్టం ద్వారా పంట రుణాలు మాఫీ చేయాలని కోరారు. అన్ని పంటలకు గిట్టుబాటు ధరను కల్పించాలని, పంటలకు 5,000 స్థిరీకరణ నిధిని కేటాయించాలని అన్నారు.
సంయుక్త కిసాన్ మోర్చా పిలుపు మేరకు ఈరోజు మన AndhraPradesh లోని వ్యవసాయ శాఖ ప్రధాన కార్యాలయం దగ్గర ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి కీలకమైనటువంటి అంశాలంటే కేంద్ర ప్రభుత్వం వివిధ సందర్భాల్లో మద్దతు ధరల చట్టం తీసుకొచ్చి రైతుల ఆదాయం పెంచుతామని చెప్పారు. ఇప్పటికే 10 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఏ రోజు కూడా రైతుల ఆదాయాన్ని పెంచడానికి డాక్టర్ స్వామినాథన్ సిఫార్సులు సూచనల మేరకు మద్దతు ధరలు ప్రకటించలేదు. పైగా చట్టబద్ధత కూడా కల్పించకపోవటం వల్ల రైతులు వ్యవసాయ సంక్షోభంలో కూరుకుపోయి ఆదాయాలు పెరగక చేసిన అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకని ఆత్మహత్యల నుంచి రైతాంగాన్ని కాపాడాలంటే రైతుల ఆదాయాలు పెంచాలా. రైతుల ఆదాయాలు పెంచాలంటే C2+ 50% అదనంగా కలిపి మద్దతు ధరలు ప్రకటించి చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రెండవ అంశం, దేశవ్యాప్తంగా రైతులు అప్పుల్లో కూరుకుపోయారు. ఒక్క పర్యాయం రైతులు తీసుకున్న పంట రుణాలు అన్నింటినీ మాఫీ చేయాలని కేరళ తరహా పద్ధతుల్లో రుణ ఉపశమన చట్టం తీసుకొచ్చి ఆత్మహత్యల నుంచి రైతాంగాన్ని కాపాడే పద్ధతుల్లో పార్లమెంట్లో చర్చించి కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
రోజు దేశవ్యాప్తంగా మరి 10వ తారీఖు ఢిల్లీలో నల్ల చట్టాలకు వ్యతిరేకంగా మరి ఆ రోజు నరేంద్ర మోడీ గారు నల్ల చట్టాలు 5 రాష్ట్రాల ఎన్నికల సందర్భంగా ఎన్నికల్లో ఆ రైతాంగానికి హామీ ఇచ్చిన చట్టాలని దొడ్డిదారిన మళ్ళీ తీసుకొస్తున్నాడని చెప్పి మరొక స్వాతంత్ర పోరాటంగా రైతు సంఘాలన్నీ కూడా వేకమై దేశవ్యాప్తంగా ఇవాళ మహాధర్నా అని చెప్పి అన్ని రాష్ట్రాల్లో కూడా రాష్ట్ర స్థాయిలో ఇక్కడ జరుగుతున్నది. ఇప్పుడు దాంతోపాటు అనేక రకాల కౌలుదారులకి కార్డులు ఇవ్వటం లేదు, రుణాలు ఇవ్వటం లేదు, పంట నష్టపోతే నష్టపరిహారం మరి కౌలుదారుకి లేదు. మరి అదే రామం వచ్చేసరికి స్వామినాథన్ కమిషన్ అమలు జరపాలి, అన్ని పంటల గిట్టుబాటు ధర కల్పించాలి. ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం అయితే మరీ దారుణంగా మొన్న బడ్జెట్లో 300 మరి గిట్టుబాటు కాని టైంలో పంటల ధృవీకరణకు 300 కోట్ల రూపాయలు కేటాయించింది. అది సరైనది కాదు. 5,000 కోట్ల రూపాయలు కేటాయించాలి. ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తిగా బూడిపోని అవి వెంటనే ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి కాలువల మరమ్మతు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు డైలీవర్ డీఎస్పీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు సౌత్ డీఎస్పీ జి భానోదయ వెల్లడించారు. నగరంపాలెంలోని క్యాంపు కార్యాలయంలో డీఎస్పీ మాట్లాడారు. Open drinking, drunk and drive, triple riding పై ప్రత్యేక దృష్టి పెడుతున్నామని చెప్పారు. 8688831375 నెంబర్కి ఫోన్ చేసి తమ ఫిర్యాదులు అందించవచ్చని డీఎస్పీ తెలిపారు.
బట్ అవన్నీ కూడా ప్రజలకి ఎంతవరకు రీచ్ అవుతా అన్నది ఆ రేంజ్ మీకే తెలుస్తుంది, ఆ స్కోప్ మీకే తెలుస్తుంది. సో మేము చేసే వాటికి, ప్రజలు రీచ్ అయ్యే వాటికి కూడా మధ్య ఒక బ్రిడ్జ్, ఒక మెసెంజర్స్లా మిమ్మల్ని గమనించి పిలవడం జరిగిందనమాట. సో ఫస్ట్ థింగ్ ఏంటంటేనండి, we're starting something called as Dial Your DSP from Friday onwards. Every Fridays 9 AM to 11 AM this program happens, Dial Your DSP. My official number is there, very much there. అది అన్ని పిఎస్ నా పరిధిలో ఉన్న 5 పోలీస్ స్టేషన్స్కి కూడా పంపిస్తున్నాము. ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ప్రతి రిసెప్షన్ కౌంటర్లో కూడా డయల్ your DSP అని ఒక చిన్న పోస్టర్ పెట్టిస్తున్నాము. సో that ఎవరి ప్రజలైనా సరే డైరెక్ట్గా ఎస్పీ గారి దగ్గరికి వెళ్లకుండా డిఎస్పీ దగ్గర పరిష్కారం జరుగుతుంది అనుకుంటే సౌత్ జోన్ వరకు they can approach me. చాలామంది ప్రజలు స్టేషన్లో న్యాయం జరగకపోవచ్చు, లేదంటే డైరెక్ట్గా డిఎస్పీ ఆఫీస్కి రాలేకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంటి దగ్గర నుంచే డిఎస్పీ ఆఫీస్కి కాల్ చేయొచ్చు. We can directly intimate the same to the police station and వాళ్ళు దానికి తగ్గ పరిష్కారం చేస్తారు, న్యాయం చేస్తారు. ఇక్కడ కూడా సెటిల్ కాలేదు, they can go to SP office. PGRS మనకి ఎలానో నడుస్తుంది every Monday. So that is the motto అనమాట డయల్ your డిఎస్పికి. So this we're starting off. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలీదు, బట్ ఇది ప్రజల్లోకి వెళ్ళటానికి we're taking you as partners అనమాట. That is one thing. Other thing is regarding road accidents అండి. In Prathipadu and Nallapadu we identified few black spots. అక్కడ పోలీస్ పరంగా ఏమేమైతే చేయొచ్చో అన్నీ చేసాము. లైక్ పోలీస్ పరంగా మేము ఆడిట్స్ చేసాము, వేరే డిపార్ట్మెంట్స్ వాళ్ళతో వెళ్ళి అక్కడ రేడియం స్టిక్కర్స్ అంటించాము. బట్ స్టిల్ అక్కడ కెమెరాస్ ఇవన్నీ కూడా కావాలని చెప్పి వేరే వేరే డిపార్ట్మెంట్స్కి లెటర్స్ పెట్టడం జరిగింది. After doing all these things also lot of accidents are happening, two wheelers ఇంకా త్రీ వీలర్స్ హైవే మీద ఎక్కడం వల్ల. సో దీన్ని తగ్గించడం కోసం రోడ్ సేఫ్టీ వెహికల్ ఏదైతే ఉందో దాన్ని ఇంకా యాక్టివేట్ చేసి, ఇంకా విజిలెన్స్ పెంచి, అక్కడ ఇంకా కూడా zero accidents on 2 lanes of national highways, this is a motto. దీనివల్ల most of the accidental fatal and non fatal Prathipadu ఇంకా నల్లపాడు ఏరియాస్లో తగ్గుతుంది అని our estimation. Our work is towards that. And thirdly, visible పోలీసింగ్లో భాగంగా open drinking, And also triple riding and drunk and drive. ఈ 3 ఇష్యూస్ని చాలా కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకు
రాష్ట్ర విభజన హామీలకు అనుగుణంగా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని దళిత బహుజన విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే సోమవారం Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా గడ్డం పాల్, విజయ్ కుమార్ మాట్లాడారు. యూనివర్సిటీని త్వరితగతిన ఏర్పాటు చేసి 2024-25 విద్యా సంవత్సరానికి ప్రవేశాలు కల్పించాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న జీతాలను ఇవ్వాలని కోరారు. రామకృష్ణ, నీలాంబరం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏపీలో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ, ఏపీలో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ, ఏపీలో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ, ఏపీలో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ. ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, ఈ ర్యాలీ ఉద్దేశం AndhraPradesh విభజనకు ముందు ఈ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ మన రాష్ట్రంలో కూడా ఏర్పాటు చేస్తామని, దీనికి కావాల్సినటువంటి నిధులను కూడా సమీకరించి ఇక్కడ కూడా ఏర్పాటు చేస్తామని విభజన హామీల చట్టంలో చేయడం జరిగింది. అయితే ఈ 10 సంవత్సరాల నుంచి అనేక సమస్యల్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో పనిచేస్తున్న మరి ముఖ్యంగా మన ఆంధ్ర ప్రాంతం వాళ్ళు 400 పైగా స్టాఫ్ జీతాలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఒక్కొక్కసారి అడ్మిషన్స్ కూడా కొనసాగినటువంటి పరిస్థితి వచ్చింది. 24-25 అడ్మిషన్స్ కూడా ఇప్పుడు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి AndhraPradesh లో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీదుగా ఓపెన్ యూనివర్సిటీ సాగాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి జీతాలను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మరి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద దృష్టి సారించి వెంటనే వాళ్ళకి రావాల్సినటువంటి శాలరీస్ అందజేయాలని, ఏపీలో యూనివర్సిటీని ఏర్పాటు చేసి వైస్ ఛాన్సలర్ని ఏర్పాటు చేసి లక్షలాది మంది చదువుకున్నటువంటి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి పునర్వైభవం తీసుకురావడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. మరి ఏపీ ఓపెన్ యూనివర్సిటీ 1982లో మరి హైదరాబాద్ కేంద్రంగా పెట్టడం జరిగింది. ఈ 45 సంవత్సరాల పైగా లక్షలాది మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన వాళ్లే కాకుండా వెనుకబడినటువంటి వాళ్ళు, చదువులో వెనుకబడినటువంటి వృద్ధులైనటువంటి వాళ్ళు కూడా ఎడ్యుకేషన్ వైపు వచ్చి అనేక ఉన్నతమైనటువంటి డిగ్రీలు చేశారు. కొంతమంది ఐఏఎస్ కూడా అయినటువంటి వాళ్ళు ఉన్నారు, ఐపీఎస్లు అయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి డాక్టర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీని మన AndhraPradesh లో కూడా ఏదో ఒక ప్రాంతంలో ఏర్పాటు చేసి దానికి వైస్ ఛాన్సలర్ని, అదేవిధంగా పక్కాగా అడ్మిషన్స్ కొనసాగించాలని, పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు కూడా వాళ్ళకి అందజేయాలని కోరుకుంటున్నాం.
Guntur నగరానికి ప్రధాన వారధిగా ఉన్న శంకర్ విలాస్ ఫ్లైఓవర్ పునర్నిర్మించడానికి ముందే ప్రత్యామ్నాయ రహదారుల్లో సమస్యని అధిగమించాలని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి జీఎంసీ అధికారుల్ని ఆదేశించారు. నగరపాలక సంస్థ కమిషనర్తో పాటు ఇతర ప్రజా ప్రతినిధులతో కలిసి సోమవారం కంకరగుంట, ఫాతిమాపురం, కోబాల్డ్పేట, బ్రాడీపేట ప్రాంతాల్లో మాధవి పర్యటించారు. ఈ సందర్భంగా అధికారులకి పలు కీలక అంశాలపై మాధవి దిశానిర్దేశం చేశారు. ఆర్థిక లావాదేవీలకి సంబంధించిన సమస్యలే ఎస్పీ కార్యాలయంలో జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమానికి అధికంగా అందాయి. Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది.
కార్యక్రమానికి నగరంతో పాటు జిల్లా నలుమూలల నుంచి బాధితులు భారీగా తరలివచ్చారు. వారి అర్జీలను ఎస్పీ కార్యాలయంలో అధికారులకి అందజేశారు.
మాది వాసవి మార్కెట్లో షాప్ అండి, Gayatri matching centre, shop number 184, 184. గత 15 సంవత్సరాల నుంచి మేము అక్కడ వ్యాపారం చేస్తూ ఉన్నాము. గత ఈ నెల మార్చి 1వ తేదీన శనివారం night State Bank of India మా అకౌంట్ ఉందండి, నెహ్రూ బ్రాంచ్లో ఆవుల సంఘం ఎదురు. మా అకౌంట్లో నుంచి 3,50,000 రూపాయలు కట్ అయిపోయినాయండి.
కెమెరా
సోమవారం పొద్దున
చూడండి, కెమెరా
మేము విచారించగా కందిమల్ల వెంకట్ అనే వ్యక్తికి ట్రాన్స్ఫర్ అయినట్టుగా తెలిసిందండి. బ్యాంకుకి అర్జీ పెట్టుకొని వినతి పత్రం ఇచ్చేసి అక్కడ మేము అతను ఆ అకౌంట్ నుంచి ఎందుకు వెళ్ళి అని చెప్పని విచారించగా షాప్ దగ్గరికి వెళ్ళి ఆయన మేము అనవసరమైన టాపిక్గా మాట్లాడి మా దగ్గర నుంచి 3,50,000 రూపాయలు మీకు ఎందుకు, మీరు ఎందుకు తీసుకున్నారని చెప్పని మేము అడగగా ఆయన అసలు సమాధానం సరిగా చెప్పట్లేదండి మాకు.
కెమెరా కెమెరా
కొత్తపేట సిఏ గారి దగ్గరికి వెళ్ళామండి. కొత్తపేట సిఏ గారి దగ్గరికి వెళ్ళి విచారించగా ఆయన కూడా వాళ్ళని కూడా విచారింపజేశారండి. విచారింపజేస్తే నలకా నాగేశ్వరరావు అనే వ్యక్తి దగ్గర నుంచి మేము అప్పుగా తీసుకున్నట్టుగా ఆయన సృష్టించి కొన్ని పత్రాలు సృష్టించి తప్పుడుగా మమ్మల్ని మీద మేమే ఇంకా 10 లక్షలు బాకీ ఉన్నా అని చెప్పని మమ్మల్ని హింసిస్తున్నాడండి ఆయన. అందుకే
హనుమాన్ గారు, ఇప్పుడు అసలు కందిమళ్ళ వెంకట కానీ మీకు నలక నాగేశ్వరరావు కానీ మీకు ఏమైనా పరిచయాలు ఉన్నాయా?
కందిమల్ల వెంకట అనే అతను మాకు పరిచయం లేదండి. నలకా నాగేశ్వరరావు అనే వ్యక్తి మేము పరిచయం అండి. 2022లో గత చిట్టీలు వేసేవాడు మా దగ్గర. చిట్టీల డబ్బులకి మాకు లావాదేవీలు అయితే అయిపోయినాయి. ఆయనకి మాకు చెక్కు, ఖాళీ చెక్కు మీద ప్రామిసరీ నోటి మీద సంతకం పెట్టించుకున్నాడండి.
చెక్కులు ఇచ్చారా?
అవి ఇమ్మంటే షూరిటీ కింద ఇచ్చాము మేము. మాకు ఇమ్మంటే ఇవ్వట్లేదు అనమాట. మళ్ళీ మమ్మల్ని మా మీదనే దౌర్జన్యం చేసి అన్యాయంగా మా దగ్గర హింసించి మా ఇద్దరిని లేనిపోయిన అవార్డాలను వేసి చేస్తే మేము ఇక్కడ ఎస్పీ గారి దగ్గరికి వచ్చి వినతి పత్రం ఇచ్చి వచ్చామండి. ఇప్పుడు.
ఈయనప్పుడు
అటెండర్ పోస్ట్ ఇప్పిస్తానని రుద్ర ఏజెన్సీ రవిబాబు, ఆరుముళ్ళ రవిబాబు 5 లక్షలు కట్టించుకున్నాడు. ఇవ్వలా.
అటెండర్ పోస్ట్కి 5 లక్షలా? ఎక్కడ ఇస్తానన్నాడమ్మా?
కలెక్టర్ ఆఫీసులో ఇస్తా అన్నాడు.
కలెక్టర్ ఆఫీసులో ఇస్తానన్నాడు, ఇవ్వలా. ఇవ్వక మళ్ళీ రాండమ్మ డబ్బులు ఇస్తాను అని అన్నాడు. చెక్ రాసి ఇచ్చాడు. మళ్ళీ వెళ్ళాం. మళ్ళీ 1.5 లక్షలు చెక్ రాసి ఇచ్చాడు. అవి బోనస్ అయింది. మళ్ళీ వెళ్తే ఇంకా ఆ నెంబర్లో పని చేయట్లేదు, మరి మడిసి పట్టించుకోవట్లేదు మమ్మల్ని. ఆ ఆఫీసు ఎత్తేసాడు, ఏం చేస్తారో చేసుకోండి అన్నాడు.
ఏం చేస్తారు చేసుకోండి.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం, వాళ్ళు పట్టించుకోలేదు. అందుకని ఇక్కడికి వచ్చామండి.
ఎక్కడ ఆఫీస్ అది?
రుద్ర అమరావతి రోడ్డు శివాలయం ఎదురు
అమరావతిలో
ఏం ఆఫీస్ అది?
రుద్ర ఏజెన్సీ.
ఏమేం చేస్తుంటారు వాళ్ళు అక్కడ?
ఏం చేస్తారు, ఎట్నే మాలాంటి వాళ్ళు అమాయకులు కాడ డబ్బులు కట్టించుకొని జాబులు ఇప్పిస్తాం అవి ఇప్పిస్తామని చేస్తూ ఉంటాడు. అది మేము
మీరు ఎట్ట వెళ్ళారు? ఎవరి ద్వారా వెళ్ళారు?
సాక్షి పేపర్లో వేసారు.
సాక్షి పేపర్లో యాడ్ ఇస్తే దాని ద్వారా వెళ్ళాం. దాని ద్వారా వెళ్తే మాకు ఫోన్ చేశారు. వెళ్ళి మేము కట్టామండి.
ఎప్పుడు ఇచ్చారు?
2022లో కట్టాం.
22.
ఇప్పుడు 5 సంవత్సరాలు 3 సంవత్సరాల దాకా అవుతుంది. రూపాయి ఇచ్చింది లేదు మాకు, జాబ్ ఇచ్చింది లేదు.
మీరు ఎంత కట్టారు?
5 లక్షలు కట్టాం.
5 లక్షలు. క్యాష్ ఇచ్చారా?
ఎయిర్ కేర్ క్యాషే
అంటే మరి మీ దగ్గర ఆధారం ఏమన్నా ఉందా? డబ్బులు ఇచ్చినట్టు?
ఉంది. చెక్కులు ఇచ్చాడు, సైన్ చేసాడు. అవన్నీ మా దగ్గర ఆధారాలు ఉన్నాయి.
నష్టపోయారు. ఇప్పుడు ఏమంటున్నారు మరి?
ఇప్పుడు అందుకే మేము ఎవరు పట్టించుకోలేదు, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా ఎవరు పట్టించుకోలేదని ఇక్కడికి వచ్చామండి. ఎక్కడైనా న్యాయం జరిగిద్ది మాకని.
అసలు
నగరంపాలెంలో ఉంటున్నాము. ఇప్పుడు నల్లచెరువులో అద్దెకుంటున్నాము. మాకు నమ్మించి Tdp ప్రతినిధి అధికారి అని చెప్పి టైలర్ బుజ్జి, రాజ్యలక్ష్మి చీటీలేసి లైసెన్స్ ఉందని చెప్పి చీటీలేసి ఇవ్వట్లేదు. డబ్బులు అడిగితే ఏం కొడతారా, కొట్టండి, నా కాడ ఉన్నప్పుడు ఇస్తా, ఏం చేసుకుంటారు చేసుకోండి, ఏదైనా ఉంటే నేను పదవిలో ఉన్నాను, నా తరపున నాకు అందరు తెలుసు, మీరేం చేసుకుంటారు చేసుకోండి, ఎంతమంది తెచ్చుకుంటారు అంటుంది. కొట్టు కొట్టు అంటుంది. కొడితే మేము కేసు పెట్టుకుంటాం అంటే కేసు పెట్టండి, కేసు పెట్టినా చెల్లవు, మీ డబ్బులు తీసుకున్నా నా తరపున అందరు ఉన్నారు, ఏం చేసుకుంటారు చేసుకుని అంటుందండి. ఉద్యోగం ఇప్పిస్తాను అది ఇదనని నెట్ క్యాష్ తీసుకుంది 3 లక్షలు. ఆ బుజ్జి బుజ్జి ఉంచుకున్న ఆయన నాగురు గంటా పెద్ద అబ్బాయి అన్నయ్య ముగ్గురు కలిసి మోసం చేశారు పదవి పేరు చెప్పి. డబ్బులు అడుగుతుంటుంటే ఇవ్వట్లేదు.
ఏం ఉద్యోగం ఇప్పిస్తున్నారు?
మీ అబ్బాయి చదువుకున్నారు, ఆ పదవి గెలవగానే మీ అబ్బాయిలకి ఏదైనా జాబ్ చూపిస్తామమ్మా, నువ్వు నన్ను నమ్మండి, నాన్నగారు కూడా ఉన్నారు అని చెప్పారు.
బుజ్జిది ఎక్కడ?
టైలర్ బుజ్జి, నగరంపాలెం.
చీట్లు ఎంతమంది కట్టారు? ఎంత కట్టారు?
నన్ను నమ్మి 10 మంది వేశారండి.
ఎంత కట్టారు? అమౌంట్ ఎంత?
3 లక్షల చీటీలు మొత్తం కట్టేశారు.
మొత్తం కట్టారు. పాడుకోలేదు ఎవరు?
అందరు పాడుకున్నారు, ఎవరికి ఇవ్వాల, లాస్ట్ దాకా ఉన్నాము. ఏది అడిగినా కానీ మీకు అందరికి ఐపీ లెటర్ పెడతాను, నా మీదకి వస్తే ఎవరికైనా కేసు పెడతా అని చెప్పి బెదిరిస్తుంది. పింఛన్ ఇప్పిస్తానని 7,000 తీసుకున్నారు, అయ్యి అడిగినా కూడా ఇవ్వట్లా. ప్రతిదీ అందరు నన్ను నా మీదకి వచ్చి గొడవ ఆడుతున్నారు. నేనేం చేయాలో చెప్పండి, మీరే నాకు న్యాయం చేయాలి సార్, లేకపోతే ఈ డబ్బులన్నీ అందరు ఇప్పిలేక నేను సావాల్సి వస్తుంది.
ఇప్పుడు మొత్తం ఎంత ఇవ్వాలి ఆమె?
బంధన బ్యాంక్కి 1,50,000 తీసుకొని అవి కూడా నెల నెల కట్టట్లా, 8,000 కట్టాల్సి వస్తుంది. అవి
ఇప్పుడు మొత్తం మీద ఆమె ఎంత తీసుకుంది మీ అందరి దగ్గర కలిపి?
అందరి దగ్గర కలిపి 20 లక్షల దాకా తీసుకుంది.
హిందూ చైతన్య వేదిక సోమవారం Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించింది. రాయచోటి వీరభద్రస్వామి వారి ఉత్సవంలో హిందువులపై దాడిని ఖండిస్తూ ఈ ధర్నా జరిగింది. Vishwa Hindu Parishad all India governing council సభ్యులు రాఘవులు మాట్లాడారు. హిందువులపై దాడులు చేసిన వారిని శిక్షించాలని డిమాండ్ చేశారు. అక్రమ కేసులు పెట్టిన పోలీసుల్ని విధుల నుంచి సస్పెండ్ చేయాలని అన్నారు. హిందూ చైతన్య వేదిక నాయకులు నాగేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు రాయచోటిలో జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన, దాన్ని నిరసిస్తూ యావత్ దేశం, ముఖ్యంగా మన AndhraPradesh మొత్తం కూడా ఈ రోజున ధర్నా ప్రదర్శనలు కలెక్టర్ ఆఫీసుల ముందర జరిపి గవర్నర్లకి, ముఖ్యమంత్రులకి అందరికీ కూడా తెలియచేయడానికి సిద్ధమైంది. కారణం ఏంటంటే, కొన్ని వందల సంవత్సరాలుగా విలసిల్లిన వీరభద్రస్వామి టెంపుల్, అక్కడ ఉన్నటువంటి రాయచోటి 7 రోజుల పాటు జనరల్గా జరిగే కార్యక్రమం అది. 6 రోజులు కార్యక్రమం అయ్యాక 7వ రోజున వాళ్ళందరూ కూడా పారువేట ఉత్సవం అని దేవుణ్ణి కూడా తీసుకొని ఊరేగింపుగా వెళ్ళడం, మళ్ళీ తిరిగి రావడం, ఇది ఆనవాయితీ. అయితే దురదృష్టకరమైంది ఏంటంటే, దానికి దగ్గరలో ఉన్నటువంటి భూమి 11 ఎకరాలు దేవాలయ భూమిని పోయిన ప్రభుత్వం మహమ్మదీయులకి ఇచ్చేసింది. ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన. అక్కడ ఇవాళ మసీదులు కట్టారు, వాళ్ళ ఇండ్లు కట్టుకున్నారు, సరే అవన్నిటికీ ఇబ్బంది లేదు. ఈరోజు జరిగే ఉత్సవానికి, ఈ ఉత్సవంలో నామ సంకీర్తన కానీ భజంత్రీలు కానీ మసీదు కింద ముందుగా వెళ్ళకూడదని అడ్డుకోవడానికి ప్రయత్నం చేయడం అంటే ఇది ఎక్కడన్నా ఏ చట్టంలోనా ఉందా? మసీదు ముందు భజంత్రీలు కానీ నామ సంకీర్తన జరగకూడదని ఎక్కడైనా చట్టం ఉందా? లేదు అనే విషయం అందరికీ తెలుసు. అక్కడ ఇవాళ 1,00,000 జనాభా ఉండేటువంటి రాయచోటి 55,000 మంది ముస్లిమ్స్ ఉన్నారు. సంతోషం. అయినా మిమ్మల్ని ఏమి అడ్డుకోవట్లేదు కదా. వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు సంకీర్తన చేసుకుంటూ వెళుతున్నారు. దాని మీద చెప్పులు వేయడం, రాళ్ళు రువ్వడం, స్త్రీలని మరి అవమానపరచడం ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు పోలీస్ వ్యవస్థ తనేం చేస్తోంది? తను దీన్ని ఆపడం కోసం ప్రయత్నం చేస్తారు తప్ప చట్టాన్ని రక్షించడానికి ప్రయత్నం చేయట్లేదు.
Guntur నగరంలో అక్రమ నిర్మాణాలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. అధికారులతో బేరం కుదుర్చుకోవటం, ఇష్టారాజ్యంగా భవనాలు నిర్మించుకోవటం పరిపాటిగా మారింది. శివారెడ్డిపాలెం 205వ సచివాలయం పరిధిలోని శ్రీనిలయం అపార్ట్మెంటు వద్ద ఒకరిని చూసి మరొకరు అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టారు. అధికారులు కూడా చూసి చూడనట్లుగా వ్యవహరిస్తే భవిష్యత్తులో అంబులెన్స్లు రావాలన్నా, తమ వాహనాలు తిరగాలన్నా ఇబ్బందులు పడాల్సి ఉంటుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జీఎంసీ కమిషనర్ దృష్టి సారించి అక్రమ నిర్మాణాలకి అడ్డుకట్ట వేయాలని శివారెడ్డిపాలెం వాసులు కోరుతున్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
ANU question paper leakage నిందితులు అరెస్ట్. వివరాలు వెల్లడించిన ఎస్పీ సతీష్ కుమార్. పీజీఆర్ఎస్ కి పోటెత్తిన ఫిర్యాదులు. కలెక్టర్ నాగలక్ష్మికి మొరపెట్టుకున్న బాధితులు. రైతు సమస్యల్ని పరిష్కరించాలి డిమాండ్ చేసిన రైతు సంఘాల సమన్వయ సమితి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.